Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడే sambarala yetigattu teaser చూడడం జరిగింది, glimpses. What a fantastic presentation నిజంగా. అంటే ఈ రోజున్న కొత్త డైరెక్టర్లు, ఇండస్ట్రీకి వస్తున్న కొత్త డైరెక్టర్లు వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళ తాలూకా క్రియేటివ్ ఎక్సలెన్స్ కానీ, వాళ్ళ అంటే ఏ ప్లైన్లోని కథల్ని ఆలోచించగలుగుతున్నారు. అఫ్కోర్స్ వాళ్ళకి ఇన్స్పిరేషన్స్ ఉంటాయి, లేకుండా ఏ సినిమా ఈ చరిత్రలో షోలేకి కూడా సెవెన్ సామురాయ్ అని ఒక ఇన్స్పిరేషన్ ఫిల్మ్ ఉన్నది. ఆ ప్రతి దానికి ఒక ఇన్స్పిరేషన్ ఉంటుంది, దానిలో తప్పేం లేదు. But how they make a new content out of that inspiration, inspiration పొందిన ఒక కంటెంట్ నుంచి సరికొత్త సరికొత్త పదార్థాన్ని ఎలా వాళ్ళు సృష్టించగలరు, దాన్ని స్క్రీన్ మీద చూపించి మా ఆడియన్స్ని ఎట్లా మెస్మరైజ్ చేయగలరు అన్న దాని మీదే వాళ్ళ ఛాంపియన్షిప్ అంతా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రోహిత్ కేపీ అనే ఒక కొత్త డైరెక్టరు ఈ sambarala yetigattu అనే సినిమా, అసలు టైటిలే భలే కొత్తగా ఉంది. ఎవరు ఎప్పుడో మనం సంబరాల పేరు, సంబరాల రామ పేరు ఎప్పుడో ఆ టైటిల్ చలంగారి హీరోగాతో వచ్చిన తర్వాత ఆ సంబరాలు అన్న మాటే మనం ఎక్కడ ఎప్పుడు వినలే దాదాపు గత 50 సంవత్సరాల్లో. కానీ ఇప్పుడు ఆ టైటిల్లో sambarala yetigattu అని పెట్టడం అన్నది సినిమా కంటెంట్ మీద ఒక అద్భుతమైన ఇంట్రిగ్యూయింగ్ ఇంట్రెస్ట్ అండ్ ఒక తెలియని ఒక మిస్టికల్ ఫీలింగ్ క్రియేట్ అయ్యి ఆ మొదటి నుంచి దాని గురించి బాగా మాట్లాడుకుంటున్నారు సినిమా ఇండస్ట్రీలో. ముఖ్యంగా సాయిధరమ్ తేజ్ ఎక్స్ట్రాడనరీగా 40 ఎన్నో షాట్లు ఉన్నాయి ఆ టీజర్లో, 1 minute 6 seconds ఎంతో ఉన్నది. అందులో ఒక 40 షాట్లు కంప్లీట్ కంపైలేషన్ ఆఫ్ 40 షాట్స్ అది. ఆ 40 షాట్స్లో దాదాపు 10, 15, 20 షాట్లు ఉన్నాడేమో సాయిధరమ్ తేజ్. కానీ సాయి దుర్గ తేజ్ ఈ మధ్యనే పేరు మార్చుకుని వాళ్ళ అమ్మగారి పేరుని మధ్యలో పెట్టుకుని తన పేరు మార్చుకున్నాడు సాయిధరమ్ తేజ్. ఆయన తను అంటే ఎంత ఎక్స్ట్రాడినరీ లుక్లో ఉన్నాడంటే అలాంటి కట్అవుట్ ఈ రోజున ఇండియాలో ఏ లాంగ్వేజ్లోని ఎవరికీ లేదంటే నిజంగా ఆశ్చర్యం కాదు, అతిశయోక్తి కాదు. అది ఆ మెగా ఫ్యామిలీకే అది చెల్లింది. ఒక లుక్ తేవాలంటే ఆ మెగా ఫ్యామిలీలో ఎవరైనా సరే వాళ్ళకి ఎవరూ కాంపిటీషన్ రాలేరు. అసలు ఎలాంటి స్ట్రాంగెస్ట్ ఐరన్ బాడీలో తయారయ్యాడు సాయి దుర్గ తేజ్. అండ్ ఆ లుక్, ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆ షార్ట్స్ కట్టింగ్ కానీ, ఆ ఫ్రేమ్స్ కానీ, ఆ లైటింగ్ కానీ, ఆ లొకేషన్ కానీ ఒక్కటి కాదు, everything is an extraordinary presentation అనమాట. సాయిధరమ్ తేజ్ అంత అద్భుతంగా ఉన్నాడు. And has taken lot of time. ఇప్పుడు 2014లో తను పిల్ల నీవు లేని జీవితం సినిమాతో వచ్చాడు, అది మంచి హిట్ అయింది. తర్వాత has seen hits and dismals, హిట్లు చూశాడు, ఫ్లాప్లు చూశాడు, యావరేజ్ ఫిల్మ్స్ చూశాడు, అండ్ బిఫోర్ లాస్ట్ ఇయర్ ఈ మధ్య రిలీజ్ అయిన విరూపాక్ష సినిమా అన్నది 100 crore క్లబ్లో, అంటే చాలా ఎర్లీ స్టేజ్లో ఎర్లీగా చాలా తక్కువ సినిమాలతో తను 100 crore క్లబ్లోకి వెళ్ళిపోయిన హీరోల పేర్లు చెప్పాలంటే సాయి దుర్గ తేజ్ పేరును 100% మనం చెప్పాలి. అండ్ ఆ సినిమా తర్వాత అంతకుముందు కొంచెం సాయి సినిమా వస్తున్నది అంటే is more popular as Teju. Cinema ఇండస్ట్రీలో అందరూ ముద్దుగా ఎక్కువగా తేజు తేజు అని పిలుస్తుంటారు కాబట్టి నేను తేజు అనే కంటిన్యూ చేస్తాను. ఆ తేజు సినిమాకి ఏంటంటే ఆయన తన personal manners, personal behaviour, personal courtesy, personal dignity ఇవన్నీ కూడా, అంటే మెగాస్టార్ చిరంజీవి గారు మేనల్లుడు అన్న దానికి ఆ డిగ్నిటీని ఏమాత్రం కూడా తగ్గకుండా దానికి తగ్గట్టుగా ఆ మేనర్స్, ఆ అణకువతనం అన్నీ అసలు ఎంత అద్భుతమైన ఒక బిహేవియర్ ప్యాటర్న్ తేజుది. కాబట్టి ఆ అభిమానం లేకపోతే ఆ అటాచ్మెంటు, ఆ ఫ్రెండ్షిప్, ఆ బెస్ట్ విషెస్ తేజుకి ఎప్పుడు ఉన్నప్పటికీ కూడా ఏ సినిమా రిలీజ్ అయినప్పటికీ ఆ సినిమాకి అంత గొప్ప ఒవేషను లేకపోతే ఆ గొప్ప ఆ సినిమాకి సంబంధించి అంత ఎక్స్పెక్టేషన్స్ అంత యంగ్ హీరోస్కి అంత ఈజీగా రావు కదా. తనకి ఈ విరూపాక్ష సినిమాతో మాత్రం తర్వాత వచ్చిన సినిమాలకి ఆ ఒక రకమైన హై ఎక్స్పెక్టేషన్ వాల్యూస్ బాగా పెరిగినాయి. అందులో sambarala yetigattu more than 100 crores అంట బడ్జెట్, మైండ్ బ్లోయింగ్ నిజంగా. సాయిధరమ్ తేజ్ మీద వాళ్ళు నిరంజన్ రెడ్డి గారు అండ్ చైతన్య రెడ్డి గారు వాళ్ళిద్దరికి నిజంగా వాళ్ళ సాహసానికి, వాళ్ళ గుండె ధైర్యానికి, వాళ్ళ గట్స్కి, వాళ్ళ టేస్ట్కి 100% చేతులు దండం పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఇంతకుముందు హనుమాన్ సినిమా రిలీజ్ అయింది, తేజ సజ్జా చేశాడు. ఆ సినిమా తేజ సజ్జాకి ఎంత గొప్ప పేరు తీసుకొచ్చింది, వాళ్ళ బ్యానర్కి ఎంత బ్రహ్మాండమైన ఇమేజ్ని పట్టుకొచ్చింది హనుమాన్ సినిమా అన్నది మనకు తెలుసు. ఆ లాంగ్వేజ్లో దొల్లగొడేసింది సినిమా. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ బ్యానర్ నుంచి, వాళ్ళ ప్రొడక్షన్లో వస్తున్న సినిమా కాబట్టి ఈ cinema this also a pan Indian film. Telugu, Tamil, Malayalam, Kannada, Hindi అన్ని లాంగ్వేజెస్లోని సినిమా రిలీజ్ అవుతుంది. అండ్ పాన్ ఇండియా అంటే వరల్డ్లో ఓవర్సీస్ కూడా సినిమా రిలీజ్ ఉన్నది కాబట్టి ఈ సినిమాకి అంత స్పాన్ క్రియేట్ చేసి మరి ఎలాంటి కథ చెప్పాడో ఆ రోహిత్ కేపీ అన్నది hats off to him really. ఈ 1 నిమిషం 6 సెకండ్ల ఈ టీజర్లోనే ఒక అంటే వాళ్ళు ఎక్కడో ఒక ప్రాంతం, ఒక సెటిల్మెంట్లో ఉన్న ఒక వర్కింగ్ క్లాసు అండ్ వాళ్ళేంటి అట్టడుగు వర్గాలనండి, లేకపోతే అణగదొక్కబడుతున్న జనాలనండి, ఆ కైండ్ ఆఫ్ వాతావరణం కనిపించింది. And more so KGF atmosphere కనిపిస్తున్నది. అదే ఇందాక చెప్పాను కదా, ఇన్స్పిరేషన్స్ ఉంటాయి, but how they newly present matters most for every young director and for every new film. అది ఈ టీజర్లో చాలా బాగా కనిపించింది. నిజంగా టీజర్ అన్నందుకంటే టీజ్ చేసేది కాబట్టి టీజర్ అని పేరు పెడతారు. ఆ టీజ్ చేసే దాంట్లో కూడా నిజంగా it look like so teasing.
sambarala yetigattu. ఆ ఫిల్మ్లో ఉండే కంటెంట్ ఏంటన్నది వాళ్ళందరికీ ఒక సర్వైవర్ లాగా, ఒక ప్రొటెక్టర్ లాగా వచ్చి తను సాయి దుర్గ తేజ్ క్యారెక్టరు ఎలా నిలబడింది, ఆ డైలాగ్ చాలా గొప్పగా అసలు బ్రహ్మాండంగా ఇప్పుడంతా ట్విట్టర్ అంతా అదే ఉంది. అసుర సంధ్య వేళైంది, రాక్షసుల ఆగమనం మొదలైంది అని ఏదో ఒక పెద్ద అరుపు, ఆ కేక దద్దరిల్లిపోయింది ప్రసాద్ ఐమాక్స్లో ఇప్పుడే మేము చూసాం టీజర్. అండ్ మృత్యుంజయుడు తేజు నిజంగా చెప్తున్నా ఇవాళ మీకు, ఎందుకంటే దాదాపుగా సీనియర్ మీడియా పర్సన్స్ అందరికీ తేజు చిన్నప్పటి నుంచి తెలిసిన ఆ అటాచ్మెంట్ ఒకటి, ఫ్రమ్ చైల్డ్ అటాచ్మెంట్ అనేది మా అందరికీ ఉంది కాబట్టి తను తాలూకా ఆ ప్రెజెన్స్, ఆ స్క్రీన్ ప్రెజెన్స్, ఆ గార్జియస్ లుక్, ఆ హెవీ పర్సనాలిటీ, ఆ బాడీ బిల్డ్ అవన్నీ కూడా మైండ్ బ్లోయింగ్ ఉన్నాయి టీజర్లో. నిజంగా ఎలాంటి యాక్సిడెంట్ గురై అపస్మారక స్థితికి లోనై అసలు అందరూ ఇండస్ట్రీ అంతా టెన్షన్ పడ్డారు, మెగా ఫ్యామిలీ ఎక్కువ టెన్షన్ పడ్డారు. కాకపోతే ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారు చేసిన పుణ్యకార్యాలు రక్తదానం ద్వారా, నేత్రదానం ద్వారా అండ్ పర్సనల్గా ఆయన అటెండ్ అయ్యే సహాయ సహకారాలు అందించి నిర్మలాంతఃకరణతో పవిత్రమైన ఆశయాలతో ఆయన చేసిన ఆ పుణ్యం ఏదైతే ఉందో అది మెగా ఫ్యామిలీలో అందరినీ ఆ మెగా చెట్టుకు కాసిన ప్రతి కొమ్మని ఎల్లవేళలా 24 గంటలు ఓ కంట కనిపెడుతూ వాళ్ళకి కావాల్సిన రక్షణ యూనివర్స్ నుంచి క్రియేట్ అయ్యే విధంగా ఆ మెగాస్టార్ చిరంజీవి గారి తాలూకు పుణ్యఫలాలు ఉన్నాయి కాబట్టి నిజంగా అటువంటి యాక్సిడెంట్లోంచి బయటపడి తను బయటకు రాగలిగాడు తేజు. అండ్ వచ్చిన తర్వాత సినిమా కాబట్టి ఎప్పుడైనా చచ్చి పుట్టినవాడు చరిత్ర సృష్టిస్తాడంటారు చూడండి, అలాగా 100% తను సాధించాల్సింది ఏదో ఉంది. అందుకే ఆ రోజున యాక్సిడెంట్ అయి పడిపోయిన రోజున ఎవరో గుర్తించి ఇతను ఎవరో అని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళు అప్పచెప్పడం అన్నది ఉందే, అదే యూనివర్స్ కాల్. ఆ యూనివర్స్ కాల్ ఉత్తినే అందరికీ రాదు. అదేదో తను చాలా గొప్ప చరిత్రని అందుకోబోయే ఒక ప్రయాణంలో తను ఉన్నాడు. అది మధ్యలో చిన్న మజిలీలాగా అది ఆపింది, మళ్ళీ వదిలింది. కాబట్టి 100% సాయి దుర్గ తేజ్ ఈ సినిమాతో ఒక బ్రహ్మాండమైన ఎక్స్ట్రాడనరీ సక్సెస్ని కొడతాడు. అండ్ ఇప్పుడు విరూపాక్ష కన్నా కూడా పెద్ద హిట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆల్రెడీ కేజీఎఫ్ ఇన్స్పిరేషన్ ఉన్నది కాబట్టి ఆ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ ఈ రోజున పాన్ ఇండియాలో విపరీతంగా చూస్తున్నారు, తెలుగు సినిమాలు పాన్ ఇండియాలోకి వెళ్ళిన సినిమాలన్నీ. కాబట్టి sambarala yetigattu అనేది అంటే వాళ్ళకి మరోసారి కూడా నేను హ్యాట్సాప్ చెప్తా నిరంజన్ రెడ్డి గారికి అండ్ చైతన్య రెడ్డి గారికి. వాళ్ళకి మంచి టేస్ట్ ప్యాషన్ ఉన్న వాళ్ళు కాబట్టి కొత్త డైరెక్టర్ చెప్పిన ఈ రోజున కొన్ని చోట్ల కొత్త డైరెక్టర్ చెప్పిన కథలు అర్థం కాక బడ్జెట్లు ఎక్కువయ్యి ఆ ధైర్యం లేక, తెగువ లేక, గట్స్ లేక చాలా సినిమాలు వెనక్కి వెళ్ళిపోతున్న సంగతి నాకు పర్సనల్గా తెలుసు.
చేయగలడా కొత్త డైరెక్టర్ చేయగలడా, కొత్త డైరెక్టర్లే చేయగలరని రోహిత్ కేపీ మళ్ళీ వాళ్ళకి ప్రూవ్ చేశాడు. రేపు సినిమా రిలీజ్ అయ్యి హిట్ అయిన తర్వాత తన వల్ల కొత్త డైరెక్టర్లు ఎంతమందికో బ్రహ్మాండమైన ఊతం దొరుకుతుంది, ఊపు వస్తుందని నేను నమ్ముతూ thank you very much.
ఇలాంటి తేజ్కి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఎవరు గ్యారంటీ చెప్పలేకపోతున్నారు. నేను భగవంతుని ఒకటి అడిగాను, పాపం ఇంకా జీవించాల్సిన వాడు నన్ను రక్షించు.
దయచేసి హెల్మెట్ పట్టుకు పెట్టుకోండి, ఎక్కువ స్పీడ్ వెళ్ళకండి. Please make sure that you guys are safe.
అసుర సంధ్య వేళ మొదలైంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.